నీ ప్రేమ ఒడిలో పార్ట్ టూ రచన మీనాకుమారి గారు. శ్రీనాథ్ వర్మ శ్రీదేవి వైపు చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. శ్రీదేవికి అక్కడ వాతావరణం చూసి చాలా బాధపడింది. భర్త దగ్గరికి వెళ్ళి కూర్చుంది. భర్త చేతుల్లో ఉన్న పాపాయి వైపు చూసింది. ఎంతో ముద్దుగా ఉంది పాప. పుట్టగానే తల్లిని పోగొట్టుకోవడం ఎంత భయంకరమైన పరిస్థితి అనుకుంది. పాపను తీసుకుందాం అనుకునే లోపు తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అది నష్టజాతకురాలే బాబు, పుడుతూనే తల్లిని మింగేసింది. నానమ్మను ఐసీయూ రూమ్లో కదలకుండా మంచం మీద ఉండేలా చేసింది. ఇంకెన్ని దారుణాలు జరుగుతాయో. అమ్మో, జాగ్రత్తగా ఉండాలి. ఆ పిల్లను సాధ్యమైనంత వరకు ఎత్తుకోకు. ముందు నీ పిల్ల మంచి చెడ్డ చూసుకో. ఏదైనా ఇబ్బంది వస్తే పాపకు ఎంత బాధ అంటూ ముందే నేర్పడంతో తల్లి మాటల మీద నమ్మకం కలిగిన శ్రీదేవి పాపను తన చేతుల్లోకి తీసుకోలేకపోయింది. అందరూ తనని గమనిస్తున్న విషయం చూసి మామగారి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. మామయ్య గారు అంటున్న కోడలి వైపు చూసి అత్తయ్య గారికి తగ్గిపోతుంది అండి అంటున్న శ్రీదేవి మాటకు పెద్ద వయసు వచ్చిన మేము ఎలా ఉంటే ఏముందమ్మా, ఆ పసిబిడ్డకు తల్లి దూరమైంది, పెద్దోడికి భార్య, పెద్దోడికి భార్య దూరమైంది. అంతకన్నా బాధ అనేది నాకేమీ లేదు. హాస్పిటల్లో మీ అత్తగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఐసీయూలో ఉంచారు. ఆమె దగ్గరకు ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. ఇక శ్రీవాణిని కాసేపట్లో తీసుకువస్తారు అని చెప్తున్న మామగారి వైపు చూసి ఏమీ మాట్లాడలేకపోయింది. కళ్ళు తుడుచుకుంటూ శ్రీదేవి, అయ్యో వింటుంటేనే కడుపు తరుక్కుపోతుంది. జరిగిన ఈ దారుణాలు చూడలేము, వినలేము. ఇక ఈ ఇంటి వ్యవహారాలు చిన్న కొడుకు కోడలు చూసుకోక తప్పదు కదా అంటూ పక్కింటి బామ్మగారు మాట్లాడుతూ ఉంటే గుండెల్లో జల్లుమనిపించింది శ్రీదేవికి. చిన్నబాబు ఎంతో మంచివాడు, అన్ని విషయాలు చూసుకుంటాడు. ఈ పరిస్థితుల్లో తనకు ప్రాణమైన తల్లిని ఎలా వదిలిపెడతాడు? అలాగే తండ్రి పనులు పట్టించుకుంటాడు అని అంటున్న కొందరి మాటలకు మరింత భయపడింది శ్రీదేవి. ఎవరో వస్తే పాపాయిని గంగకు ఇచ్చి శ్రీదేవికి ఇమ్మని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. గంగ పాపను తీసుకొని, అయ్యో బంగారు తల్లి, ఏమిటమ్మా నీ పరిస్థితి, ఇంతలోనే ఇలా జరిగిపోయింది తల్లి అంటూ కలకలలాడుతూ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఏదో శ్మశాన నిశ్శబ్దంలాగా ఆవరించుకున్న ఆ పరిస్థితుల్ని ఎవ్వరూ జీర్ణించుకోలేకపోతున్నారు. అన్నీ సిద్ధంగా ఉండడంతో శ్రీవాణిని బాక్స్లో ఉంచారు. వాళ్ళ అన్నగారికి ఉదయాన్నే కబురు చేస్తే ఇంతవరకు రాలేదు. మళ్ళీ ఫోన్ చేసి కనుక్కున్న వాచ్మెన్, ఆయనకేదో బాగోలేదట బాబు, రాలేరు అని చెప్పమన్నారు వారి భార్య గారు అని చెప్పాడు వాచ్మెన్ గంగరాజు. ఎంత చిత్రము, ఎంత విడ్డూరం, బాగోకపోతే మాత్రం తోడబుట్టిన దాన్ని ఆఖరి చూపు చూసుకోడా మళ్ళీ దొరుకుతుందా? ఎంత విడ్డూరంగా తయారయ్యాయి ఈ బీదప రోజులు అంటూ బామ్మగారు తిడుతూనే ఉన్నారు. రాలేను అని చెప్పిన నాగవర్మ గురించి శ్రీకాంత్ వర్మ కోపంగా చూస్తూ, వాడు వచ్చినా రాకపోయినా నాకేమీ బాధ లేదు. నా భార్యకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాడొక అన్నలాగా మెలగని వాడు.
శ్రీవాణి చిన్నప్పటి నుంచి ఆ ఇంట్లో బాధలు పడింది. అమ్మ అన్నీ గమనించి ఈ ఇంటి కోడలిగా చేసుకుంది కదూ అని మనసులో అనుకొని కళ్ళు తుడుచుకున్నాడు. కార్యక్రమాలన్నీ కూడా వేగంగా జరిగిపోయాయి. భార్య సేవయాత్ర జరుగుతుంటే తట్టుకోలేక అల్లాడిపోయాడు శ్రీకాంత్ వర్మ. అతన్ని ఊరడిస్తూ పక్కనే ఉండిపోయాడు శ్రీనాథ్ వర్మ. దీపం వెలిగింది శ్రీవాణి పటం దగ్గర. చిన్నదినం కార్యక్రమాలు ముగిసిపోయాయి. ఎక్కడి బంధువులు అక్కడ వెళ్ళిపోయారు. పలానా రోజు కార్యక్రమం అని అన్ని విషయాలు చెప్పారు పంతులు గారు. పుణ్యశ్రీగా వెళ్ళిపోయింది బంగారు తల్లి అని అందరూ చెప్పుకుంటున్నారు. అన్నీ కూడా తప్పక దగ్గరుండి చూడాల్సిన పరిస్థితి శ్రీదేవికి వచ్చింది. కూతురు అలా పనులు చేస్తుంటే చూడలేకపోయింది లీలావతి. ఏమిటిది బోడిలో సిద్ధాంతాలు అన్నీ ఇంటి పేరిట వాళ్ళే చూసుకోవాలి అని ఈ పురాతన సూత్రాలు చేయడానికి, మంచి చెడ్డ చేయడానికి నా కూతురు ఎలా చేస్తుంది? మాట్లాడితే శ్రీదేవి అని పిలుస్తున్నాడు తన అన్న, మేనకోడలు అని ప్రేమ ఒలకబోస్తున్నాడు. ప్రస్తుతం పరిస్థితులు బట్టి ఇక అది తప్పితే వేరే దిక్కులేదు కదా మరి, అంతకన్నా నాటకాలు ఆడతారు ఇక అని మనసులో అనుకుంటూ అన్నీ చూస్తూ ఉంది లీలావతి. వెంకట్రావు భార్యను లోపలికి పిలిచాడు. చూడు, జరుగుతున్న పరిస్థితులు అర్థం చేసుకో, సహాయం చేయి, నీ బిడ్డను కూడా ఈ ఇంటి దగ్గర కోడలిగా మలుసుకోమని చెప్పు. ఆ చంటి బిడ్డను అసలు ఎత్తుకోదు ఎందుకు? శ్రీదేవి ఎత్తుకుంటే తప్పేముంది? ఆ బిడ్డకు గుక్కెడు పాలిస్తే కూడా తప్పేముంది అన్నాడు వెంకట్రావు. సరిపోయింది, నా కూతురేమైనా మనిషా యంత్రమా? ఆడదాని బాధలు ఆడదానికి తెలుస్తాయి. రక్తాన్ని పాలుగా మార్చే తల్లి బాధ ఎవరికి తెలుస్తుంది? తన బిడ్డకు కాక ఇంకొక బిడ్డకు పాలిచ్చి నా కూతుర్ని రోగిష్టిదాన్ని అవమంటావా అని కోపంగా మాట్లాడింది లీలావతి. అంతహీనంగా మాట్లాడకు లీలా, మా అమ్మ చెబుతూ ఉండేది నాకు పాలు చాలకపోతే మా పిన్నమ్మ ఇచ్చింది అని. బాగా పాలున్న తల్లి ఆ పాలకడిలో ఉన్న లక్ష్మీదేవితో సమానమని పొగుడుతూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో మా పిన్నిని. అది తప్పుగా తీసుకుంటే ఎలా అన్నారు వెంకట్రావు. అలాంటి దిక్కుమాలిన అలవాట్లు మాకు తెలియదు, ఏదో పుట్టిన బిడ్డకు పాలిచ్చుకుంటాము, అది కూడా కాదు అని ఫ్యాషన్గా ఉండేవాళ్ళం కాదులే. రోజులు ఎంతో మారుతున్నాయి, కానీ మీలాంటి వాళ్ళు మాత్రం మారడు. ఇంకా పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ అవే మాట్లాడుకుంటూ ఉంటారు. అందువల్ల లాభం మాత్రం ఏముంది అన్నది లీలావతి. బిడ్డకు పాలిస్తే తప్పేముంది అని చెబుతున్న మామగారి మాటలు విన్న శ్రీనాథ్ వర్మ శ్రీదేవి దగ్గరికి వచ్చి ఆ పాపకి కూడా పాలిస్తే తప్పేముంది, నువ్వే చెప్పేదానివి కదా, పాలు ఎక్కువగా ఉండి పారబోయవలసిన పరిస్థితి వస్తుంది ఒక్కొక్కసారి అని అంటున్న భర్త వైపు కోపంగా చూసింది శ్రీదేవి. ఈ మాట అమ్మ ముందే చెప్పింది, నువ్వు కానీ పరిస్థితులకు లొంగకుండా గట్టిగా లేకపోతే పాలిచ్చే పశువులాగా చూస్తారు ఇంట్లో వాళ్ళు నిన్ను.
అని. అమ్మో అది నిజమే అని మనసులో అనుకుని ఒళ్ళు వేడిగా ఉండడంతో మన పాపకి పాలు ఇవ్వలేదు నేను, పైగా పురిటి బిడ్డ కదండి, అలా ఇవ్వకూడదు అని చెప్పింది శ్రీదేవి బాధను నటిస్తూ. గంగా బుగ్గలు నొక్కుకుంటూ తల్లి అలాంటి పనులు చేయొద్దని ముందే సలహా ఇచ్చిందిగా చిన్నమ్మ గారికి, ఇంకెందుకు ఇస్తుంది, కానీ తన తప్పు ఏమీ లేదన్నట్లు బిడ్డకు పాలు ఇవ్వలేదు, ఒళ్ళు వేడి వచ్చింది అని అబద్ధం చెప్పడం మాత్రం తప్పే కదా, ఇంతకు ముందే కదా తన బిడ్డకు పాలు ఇవ్వడం తను చూసింది అని మనసులో అనుకుంది గంగా. శ్రీనాథ్ వర్మ, శ్రీకాంత్ వర్మ ఇద్దరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి తల్లిని చూశారు. ఆమె కోమా స్టేజ్లోనే ఉంది. డాక్టర్ గారు శ్రీలక్ష్మి గారి కొడుకులను పిలిచి శ్రీలక్ష్మి గారి కోలుకోవడానికి కొన్నాళ్ళు పడుతుంది, ఖర్చు అవుతుంది, ప్రయత్నిస్తే తప్పకుండా ఆమెకు మెలకు వచ్చే అవకాశం ఉంది, కాకపోతే ఇక మంచం మీదే ఉండాల్సిన పరిస్థితి ఉంటుందేమో చెప్పలేము, రెండవసారి స్ట్రోక్ రాలేదు, అది ఒక అదృష్టం, కానీ మనం కొన్నాళ్ళు అబ్జర్వేషన్లో ఉంచకపోతే మళ్ళీ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది, ఆ తర్వాత ఆమెను దక్కించుకోవడం కష్టమవుతుంది అని చెప్పారు డాక్టర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నిజంగా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఏమిటో ఈ పరిస్థితి అనుకున్న శ్రీకాంత్ వర్మ బాధపడుతూ తల్లి పాదాలు పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. నిజంగా తన భార్యను ఒక అత్తగారిలాగా చూడలేదు, కన్న కూతురులాగా చూసింది. ఎన్నో గొప్పతనాలు తనకు చెబుతూ ఉండేది. తొందరపాటుగా ముందు వెనక చూసుకోకుండా పని జరిగిపోవాలి అనుకునే తత్వం మాత్రం శ్రీవానికి ఉండేది. అందుకే ఎప్పుడూ కూడా అమ్మ జాగ్రత్తగా చెబుతూ ఉండేది, అటు వెళ్ళకు, ఈ పనులు చేయకు, ఇలా ఉండకూడదు, తొందరపాటు వద్దు అంటూ. ఆ విషయాలు మాత్రం నిజం, పని మనుషులు చూసుకుంటారు అని చెబితే వినకుండా మామిడి చెట్టు కుదుట్లోకి నీరు పుట్టారు అని చెప్తున్నాం అమ్మ మాట వినిపించుకోలేదట. వెళ్ళి జారి అక్కడ ఉన్న రాతికి గుద్దుకుంది. పని చేసేయాలి, తన ఇల్లాలు అందంగా ఉండాలి అన్న ఆలోచనలు శ్రీవానికి ఎక్కువ. అందుకే అలసిపోయిన పని ఎక్కువగా చేసుకుంటూ ఉండేది. గంగా చేస్తుంది, తోట దగ్గర గంగరాజు చూసుకుంటాడు, నీకెందుకు ఈ పనులు అని అమ్మ మొత్తుకుంటూ ఉన్నా వినేది కాదు. తనకు ఎంతో ఇష్టం ఇంటి పనులు చేయాలని అని ఆలోచిస్తున్నాడు శ్రీకాంత్ వర్మ. అత్తగారి మనసుకు నచ్చినట్లుగా ఉండాలి అని వచ్చినప్పటి నుంచి అనుకునేది శ్రీవాణి. అందుకు కారణం వేరొకరి ద్వారా తన ఇంటి పరిస్థితులు తెలుసుకొని పుట్టింట్లో తల్లిదండ్రుల రక్షణ లేని తనకు తన ఇంట్లో ఒక చక్కటి పెద్ద కోడలిగా అవకాశం ఇచ్చిన బంగారు తల్లి తన అత్తగారు అని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటుంది శ్రీవాణి. అమ్మ, నీ కోడలు మనల్ని వదిలిపెట్టిపోయింది, నీకు తెలియకుండా వెళ్ళిపోయింది అమ్మ, నీ మనవరాలు తల్లి లేని బిడ్డ అయింది అంటూ తల్లి పాదాలు పట్టుకొని ఏడుస్తున్న అన్నను ఓదార్చాడు శ్రీనాథ్ వర్మ. తల్లి లేకపోయినా మనం చూసుకుంటాం కదా అన్నయ్య, ఎప్పటికీ బిడ్డ గురించి బాధపడకు, మనం ఉండగా పాపకే లోటు లేదు అన్నాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ ఆశ్చర్యంగా చూస్తున్నాడు భార్య వైపు. ఏంటి శ్రీదేవి నువ్వు మాట్లాడేది? అన్ని కార్యక్రమాలు పూర్తయి వారం రోజులు కూడా కాలేదు, ఇంకా ఇంట్లో శ్మశాన్ని శబ్దంలాగానే ఉంది. అమ్మ హాస్పిటల్లోనే ఉన్నారు. పసిబిడ్డ ఏడుపు ఇల్లంతా ఆవరించి వినిపిస్తుంది. ఇటువంటి సమయంలో మనం ఢిల్లీ వెళ్దామని అడుగుతున్నావా? అలా ఎలా అడగగలుగుతున్నావు అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న భర్త వైపు చూసి, ఉద్యోగానికి సెలవు కూడా సరిగ్గా పెట్టి రాలేదు కదండి. ఇక నాకు ఇక్కడ వాతావరణం ఇబ్బందిగా ఉంది. పిల్లకు పాలు చాలడం లేదు. అది కూడా ఏడుస్తూ ఉంది. దాని ఏడుపు ఎవరికీ పట్టదులేండి. నేనున్నాను కదా, ఎత్తుకొని ఎలాగోలా సర్ది ఉచ్చుతున్నాను అంటున్న శ్రీదేవి వైపు చూసి ఏం మాట్లాడాలో తెలియక ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఎప్పటికప్పుడు తన భార్య మొండితనంగా ఉండే మాట నిజమే, కానీ చెప్పేటట్టు చెబితే వింటుంది. ఇబ్బంది లేదు, ఆ విషయాలు రాత్రి మాట్లాడుకుందాం శ్రీదేవి అని చెప్పి బయటకు వెళ్ళాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య అంటూ అన్నగదిలోకి వెళ్ళాడు. కనిపించలేదు. ఎవరి పోర్షన్ వారికి ఉంటాయి. అలా చూస్తే సిటౌట్లో కూర్చునున్నాడు శూన్యంలోకి చూస్తూ శ్రీకాంత్ వర్మ. పాప ఏడుస్తూ ఉంది. మీరు ఇక్కడ ఇలా కూర్చున్నారేమిటన్నయ్యా? అన్నీ తెలిసిన మనమే ఇలా ఉంటే ఏమీ తెలియని పురిటి బిడ్డ బాధను ఎవరు చూస్తారు? ప్రస్తుతం మీరైనా పాపను మీ చేతుల్లోకి తీసుకొని కాసేపు అలా ఊరడించాలి. గంగా అన్ని విషయాలు పట్టించుకుంటుంది, కానీ మీరు కూడా పట్టించుకోవాలి. బిడ్డ తల్లి ప్రేమను కోరుకుంటుంది. తల్లి దూరమైంది, అది మనకు అందరికీ తెలిసిన విషయమే కదా మరి అంటున్న తమ్ముడి మాటకు తండ్రి కూడా దూరమయ్యాడులే తమ్ముడు అన్నాడు పేవలంగా నవ్వుతూ శ్రీకాంత్ వర్మ. మీరు అలా మాట్లాడడం భావ్యం కాదు. ఆ పసిపాప ముఖాన్ని చూడండి, వదినలాగానే ఉంది. వదిన ఎక్కడికి వెళ్ళలేదు. ఆ తల్లి రూపంగా మీ బిడ్డగా మీ దగ్గరకు వచ్చింది. చూడండి అన్నయ్య, మీకు చెప్పే అంతటి వాడిని కాదు, కానీ ఈ పరిస్థితుల్లో మీరు ఇలా ఉండడం అనేది భావ్యం కాదు అంటూ అన్న కూతను తీసుకొచ్చిన హాట్ బాక్స్లో టిఫిన్ ప్లేట్లో పెట్టి ఇచ్చాడు శ్రీనాథ్ వర్మ. నాకు ఆకలి లేదు తమ్ముడు అన్నాడు శ్రీకాంత్ వర్మ. నాకు ఆకలి లేదు, కానీ తినాలి కదా అన్నయ్య. నాన్నగారు ఇప్పుడే కాస్త తిని మందులు వేసుకున్నారు అంటూ తన ప్లేట్లో కూడా పెట్టుకుంటున్న తమ్ముడు వైపు చూసి, నువ్వు కూడా ఇప్పటి వరకు తినలేదా అన్నాడు శ్రీకాంత్ వర్మ. అందుకని కాదు, ఇద్దరం కలిసి తిందామని తినలేదు, కాసాపాగాను. ఈ మధ్యన బాగుండడం లేదన్నయ్య, టయానికి తినకపోతే కాస్త గ్యాస్ ట్రబుల్ ఇబ్బంది పెడుతుంది. సిటీలో ఉంటున్నాం కదా, పొల్యూషన్ ఎక్కువ, పచ్చదనం తక్కువ, ఎక్కడ ఉంటే ఇబ్బందులు అక్కడ ఉంటాయి కదా అన్నయ్య అంటూ తెచ్చిపెట్టుకున్న నవ్వు నవ్వాడు శ్రీనాథ్ వర్మ. తమ్ముడికి ఢిల్లీలో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు అన్న సంగతి శ్రీకాంత్ వర్మకు బాగా తెలుసు. తల్లి మాటలు తూచా తప్పకుండా జవదాటని కూతురు శ్రీదేవి అని కూడా శ్రీకాంత్ వర్మకు తెలుసు. ఒకసారి శ్రీనాథ్ వర్మకు పెళ్లి కాకముందు ఆ కుటుంబంతో కలవాల్సిన పరిస్థితి వచ్చింది. తన తల్లిదండ్రులతో ఒక ఫంక్షన్కి వెళ్ళారు అక్కడికి. అప్పుడు గమనించాడు, వెంకట్రామయ్య చాలా మంచివారే, కానీ అత్తయ్య చాలా తేడా మనిషి. శ్రీదేవి కూడా ఆమె మాటే వినడం అప్పుడే గ్రహించాడు. అనుకోకుండా ఒక ఫంక్షన్కి వెళితే అలాంటప్పుడు ఈ సంబంధం కూడా కుదిరిపోయింది. నాన్నగారి ప్రోత్సాహం ఎక్కువ ఉంది. ఉద్యోగం ఢిల్లీలో కాబట్టి నేను బావని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను అని ఆ రోజు చెప్పింది శ్రీదేవి. పెళ్లి చేసుకుంటే హ్యాపీగా తమ ఊరు వచ్చేసి రామాపురంలో సెటిల్ అయిపోయి కొత్తగా ఒక మిషన్ తెప్పించుకొని చుట్టుపక్కలకు కావలసిన రైతులకు కావలసిన విషయాలన్నీ చూస్తానని మొదట్లో చెప్పేవాడు శ్రీనాథ్ వర్మ.
అది కుదిరే పని కాదని అప్పుడే అనుకున్నాడు శ్రీకాంత్ వర్మ. సంబంధం ఇలా మాట్లాడారు అని ఇంటికొచ్చిన తర్వాత శ్రీనాథ్ వర్మకు చెప్పాడు శ్రీకాంత్ వర్మ. కుదిరిందా? కుదరనివ్వండి, ఉద్యోగం పోయింది అని మీరైనా చెప్పొచ్చు కదా అన్నయ్య అంటున్న తమ్ముడు వైపు ఆశ్చర్యంగా చూశాడు శ్రీకాంత్ వర్మ. ఏంటి నీకు పెళ్ళి ఇష్టం లేదా తమ్ముడు అన్నాడు. ఇష్టమైతే లేదు, అలా అని నాన్నగారిని బాధ పెట్టలేను అంటున్న తమ్ముడు వైపు చూసి, అలా ఎందుకు మొహమాటంగా ఉండాలి తమ్ముడు, నీ ఇష్టానికే పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎవరినైనా ఇష్టపడ్డావా నువ్వు అన్నారు. ఇష్టం కష్టం అనేవి మనకు ఎక్కడ చెల్లుబాటు అవుతాయిలే అంటూ ఒక రకంగా మాట్లాడిన తమ్ముడు మాటలు అర్థం కాలేదు అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ అర్థం కావు. పెద్దల మాట కాదనని తత్వం ఎక్కువ, ఎంతో చదువుకున్నావు, నీ ఇష్టాన్ని చెప్పి చూడాల్సింది అమ్మ వాళ్లకు అంటున్న అన్న వైపు చూసి, ఇష్టాలు కష్టాలు ఏమీ లేవన్నయ్య, అసలు పెళ్లి మీద ఇష్టం లేదు అన్నాడు శ్రీనాథ్ వర్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.